హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? వన్ డే గ్యాప్ అయితే వచ్చింది కదా. యాక్చువల్లీ నిన్న ఫ్రైడే కాబట్టి బ్యాక్ టు బ్యాక్ రెండు సినిమాలు చూసి సినిమాలకి సంబంధించిన రివ్యూలని వెంట వెంటనే మీకోసం అప్లోడ్ చేసి మరో సినిమాకి టికెట్ బుక్ చేయడం కూడా జరిగింది.
ఆ
వన్ డే గ్యాప్ వచ్చినా కానీ ఒక సాలిడ్ కంటెంట్తోనే మీ ముందుకు వచ్చాం. ఈ వీడియోలో కల్కి 2 సినిమా రిలీజ్ డేట్తో పాటు మన సూపర్ స్టార్ Mahesh babu director Rajamouli, అదేనండి వారణాసి సినిమాకి సంబంధించి కూడా ఈ వీడియో ద్వారా ఒక లేటెస్ట్ అప్డేట్ ని ఇవ్వబోతున్నాం. ఒక షాకింగ్ న్యూస్ ఏంటి అంటే కల్కి 2 సినిమా వారణాసి సినిమా పోటీ పడబోతున్నాయి. మీరు షాక్ అయ్యారు కదా, కల్కి 2 సినిమాకి వారణాసి సినిమాకి కంపారిజన్ ఏంట్రా అని. ఇప్పటి వరకు మన ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర వచ్చిన సినిమాల్లో కల్కి సినిమాలో ఉన్న టెక్నికల్ స్టాండర్డ్స్ ని హాలీవుడ్ లెవెల్లో మెయింటైన్ చేసింది.
స్క్రీన్
స్క్రీన్ ప్లే కూడా హాలీవుడ్ లెవెల్లో ఉన్నప్పటికీ కూడా ఇండియన్ ఆడియన్స్ ని ఈ సినిమా మెప్పించిందంటే మామూలు విషయం కాదు. డైరెక్టర్ నాగశ్విన్ ఈ సినిమాకి పార్ట్ 2 అయితే రెడీ చేస్తున్నారు. ప్రస్తుతం సినిమాలోంచి హీరోయిన్ ని తీసేశారనుకోండి, అది వేరే విషయం. అయితే ఈ సినిమాకి హీరోయిన్ మెయిన్ పాయింట్ అవ్వడం, దీపికా పడుకునే చేసిన ఆ క్యారెక్టర్ లో ఎవరు కనిపించబోతున్నారు అని కల్కి సినిమాకి సంబంధించి మన టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటి వరకు కల్కి 2 సినిమా 25% షూటింగ్ ని కంప్లీట్ చేసుకుంది. 2026 ఎండింగ్ లో ఈ సినిమా షూటింగ్ మొత్తం అయితే కంప్లీట్ అవ్వబోతోంది. ఒకేసారి విఎఫ్ఎక్స్ వర్క్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేసి సినిమా టీం అయితే 2027లో సినిమాని రిలీజ్ చేయబోతోంది. నువ్వు చెప్పేదంతా నమ్మొచ్చా? అసలు ఇవన్నీ జరుగుతాయా? 2027 బాక్స్ ఆఫీస్ దగ్గర Prabhas ఇంకా Mahesh babu సినిమాలు పోటీ పడబోతున్నాయా? అసలు ఆ టైంకి ఈ రెండు సినిమాలు రిలీజ్ అవుతాయా? అక్కడ ఉన్నది మరెవరో కాదు, మన రాజమౌళి అంటారా? మన రాజమౌళి గారు ఇప్పటి వరకు చెప్పిన టైంకి ఒక్క సినిమా కూడా రిలీజ్ చేయలేదు. అలా అని సూపర్ స్టార్ Mahesh babu సినిమాని 2030లో రిలీజ్ చేస్తారా ఏంటి? గుర్తు పెట్టుకోండి, వారణాసి కల్కి 2 సినిమాలు పోటీ పడబోతున్నాయి. ఇప్పటి వరకు కల్కి 2 సినిమా విషయానికి వచ్చేస్తే ఆల్మోస్ట్ 700 కోట్లతో తెరకెక్కుతుంది.
7
700 కోట్ల బడ్జెట్ కి ఆ రేంజ్ లో అవుట్పుట్ అంటే మామూలు విషయం కాదు. మన ఇండియన్ సినిమా ప్రేక్షకులకి కమర్షియల్ సినిమాలు చూసి బాగా అలవాటైంది. కానీ కల్కి సినిమా ఒక ప్రాపర్ హాలీవుడ్ మూవీలా ఉంటుంది.
కల్ 6
600 క్రోర్స్ బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమా 1000 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించింది. కల్కి 2 సినిమాకి ఈ సినిమా టీం ఇప్పటి వరకు 700 క్రోర్స్ బడ్జెట్ ని అనౌన్స్ చేసింది. సినిమా షూటింగ్ ఇప్పటి వరకు 25% కంప్లీట్ అయింది. పార్ట్ 2లో ఉండి దీపికా పడుకునే సీన్స్ అన్ని కూడా మరో హీరోయిన్ తో రీప్లేస్ చేయబోతున్నారు. ఆ హీరోయిన్ ఎవరు అనేది మరికొన్ని రోజుల్లో సినిమా టీం అనౌన్స్ చేయబోతోంది. ఎందుకు ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం ఆగింది అంటే మన రెబల్ స్టార్ Prabhas ప్రస్తుతం ఫౌజీ సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నారు. మరికొన్ని రోజుల్లో రాజాసాబ్ సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ లో జాయిన్ అవ్వబోతున్నారు. ఇంత బిజీ టైంలో కల్కి సినిమా టీం మాత్రం రిమైనింగ్ షూటింగ్ మొత్తాన్ని, అంటే Prabhas లేని సీన్స్ అన్ని కూడా ముందుగా తెరకెక్కిస్తుంది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం కల్కి 2 సినిమాలో మన రెబల్ స్టార్ Prabhas ని ఒక టైం ట్రావెలర్ గా చూడబోతున్నాం.
మన
అంటే పార్ట్ 1 ఎండింగ్ లో Prabhas దీపికా పడుకుని తీసుకొని వాహనం మీద అలా ఎక్కడికో వెళ్లిపోతారు.
తన
శంబాల ఇంకా అశ్వత్థామ నుంచి తప్పించుకొని ఎక్కడికి తీసుకెళ్లాడు, ఎలా తీసుకెళ్లాడు అనేది హింట్ అయితే ఇవ్వలేదు. కల్కి సినిమాలో మన రెబల్ స్టార్ Prabhas ని కర్ణుడి క్యారెక్టర్ లో చూపించారు. మహాభారతం టైం లైన్ కి ఫ్యూచర్ కి ట్రావెలింగ్ కాన్సెప్ట్ కూడా ఈ సినిమాలో ఉండబోతుందనే టాక్ అయితే వినిపిస్తోంది.
టైం
పార్ట్ 1తో కంపేర్ చేస్తే ఈ సినిమాలో Prabhas సీన్స్ ఇంకా ఎక్కువ ఉండబోతున్నాయి. ఈసారి మన రెబల్ స్టార్ ని కర్ణుడిలా కూడా బాగా చూపించబోతున్నారు. పార్ట్ 1 కి సంబంధించి సాంగ్స్ ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి సంబంధించి ఒక మైనస్ కూడా ఉంది. ఆ మిస్టేక్ కల్కి 2 సినిమాలో రిపీట్ అవ్వకూడదని సినిమా టీం అయితే జాగ్రత్తలు తీసుకుంటోంది. సినిమా రిలీజ్ అయ్యి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. సినిమా టీం ఇప్పటి వరకు ఏం చేయలేదా? ఇప్పటి వరకు సినిమాకి సంబంధించి ఏ ఒక్క అప్డేట్ కూడా ఎందుకు రాలేదు అంటే మన నాగశ్విన్ ఈ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ లో బిజీగా ఉన్నారు. సినిమాకి సంబంధించిన సెట్స్ దగ్గర నుంచి విఎఫ్ఎక్స్ వరకు అన్ని రెడీ అయిపోయాయి. ఇంకా షూటింగ్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది. ఇవన్నీ టైం కి కంప్లీట్ చేసి సినిమా రిలీజ్ అయ్యే టైంకి 2027 వచ్చేస్తుంది. నా అంచనా ప్రకారం 2027 సమ్మర్ కి ఈ సినిమా రిలీజ్ అవుద్ది. కల్కి 2 సినిమాకి ఇది సరైన టైం అనే చెప్పాలి. లేదు సినిమా టీం హాలీవుడ్ మార్కెట్ ని కూడా టార్గెట్ చేయాల్సి వస్తే సినిమా డిసెంబర్ లో రిలీజ్ అవుద్ది. హాలీవుడ్ మార్కెట్ ని టార్గెట్ చేయాలంటే డిసెంబర్, మన ఇండియన్ మార్కెట్ ని టార్గెట్ చేయాలంటే సమ్మర్. నాకు తెలిసి మన ఇండియన్ మార్కెట్ ని ఈ సినిమా టీం టార్గెట్ చేస్తుంది కాబట్టి కల్కి 2 సినిమా సమ్మర్ కి వచ్చే అవకాశం అయితే ఉంది. మన రెబల్ స్టార్ Prabhas కల్కి 2 సినిమాకి సూపర్ స్టార్ Mahesh babu వారణాసి సినిమాకి ఏదైనా సిమిలర్ పాయింట్ ఉంది అంటే ఈ సినిమాకి జరిగిన ప్రీ ప్రొడక్షన్. కల్కి 2 సినిమాలానే వారణాసి సినిమాకి కూడా మన రాజమౌళి 2 సంవత్సరాల పాటు ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయితే చేశారు. సినిమాకి సంబంధించిన సెట్స్ దగ్గర నుంచి విఎఫ్ఎక్స్ వరకు ఇలా అన్ని విషయాల్లో మన రాజమౌళి ముందుగా రెడీగానే ఉన్నారు. 2027 బాక్స్ ఆఫీస్ దగ్గర వారణాసి సినిమా అఫీషియల్ గా రిలీజ్ అవ్వబోతోంది. ఇప్పటికే మన Rajamouli last movie RRR release అయ్యి 6 సంవత్సరాలు కంప్లీట్ అయిపోతుంది. మన super star Mahesh Babu last movie Guntur Kaaram cinema release అయ్యి 4 సంవత్సరాలు కంప్లీట్ అయిపోతుంది. వారణాసి సినిమా బడ్జెట్ ఆల్మోస్ట్ 1000 కోట్లకు పైగానే ఉండబోతోంది. ఇంకా టెక్నికల్ పరంగా ఈ సినిమా గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఇప్పటి వరకు ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇలాంటి సినిమా అయితే చూసి ఉండరు. హాలీవుడ్ బాక్స్ ఆఫీస్ కి అవతార్ సినిమా ఎలానో మనకి వారణాసి సినిమా ప్రాపర్ హాలీవుడ్ స్క్రీన్ ప్లేతో మన తెలుగు సినిమాల్లో ఉండే ప్రాపర్ కమర్షియల్ ఎలిమెంట్స్ తో రాబోతోంది. రీసెంట్ గా రిలీజ్ చేసిన గ్లిమ్స్ లో గ్లోబల్ ట్రోటర్ టైమ్ ట్రోటర్ అని టైం ట్రావెల్ కి సంబంధించి కూడా ఈ సినిమా ఉండబోతోంది అని ఒక్కసారిగా మన రాజమౌళి ఆడియన్స్ కి షాక్ ఇచ్చారు. సినిమాలో సూపర్ స్టార్ Mahesh babu రాముడి పాత్రలో కనిపించబోతున్నారని మరో షాక్ ఇచ్చారు. ఆ సీన్స్ అన్ని కూడా దాదాపు 30 నిమిషాలకు పైగానే ఉండబోతున్నాయని మరో షాక్ ఇచ్చారు. రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో ఈ సినిమా రైటర్ మాట్లాడుతూ సినిమాలో ఉండే హైలైట్ సీన్స్ ఏవి కూడా మన రాజమౌళి ముందుగా అనౌన్స్ చేయరట. అంటే రాముడి గెటప్ ని అనౌన్స్ చేసేశారు కాబట్టి అంతకు మించిన సర్ప్రైజ్ ఈ సినిమాలో ఉందా? అంతకు మించిన సర్ప్రైజ్ అంటే ఇంకా ఇండియన్ బాక్స్ ఆఫీస్ మొత్తం కూడా తగలబడిపోవడం ఖాయమనే చెప్పాలి. మన రాజమౌళి మాత్రం ప్రేక్షకుల ఎమోషన్స్ తో ఒక ఆట అయితే ఆడుకుంటారు. పోస్టర్ లో సూపర్ స్టార్ Mahesh babu లుక్ ని చూశాక సినిమాలో ఎమోషనల్ సన్నివేశాలు బీభత్సంగా ఉండబోతున్నాయని కన్ఫర్మ్ అయింది. ఇన్ని ప్లస్ పాయింట్స్ ఉన్న వారణాసి సినిమా 2027 మార్చిలో రిలీజ్ అవుతుంది. 2027 డిసెంబర్ కి అవతార్ 4 సినిమా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి వారణాసి సినిమాని సమ్మర్ కి రిలీజ్ చేయబోతున్నారని టాక్ అయితే వినిపిస్తుంది. ఇదే సమ్మర్ కి మన రెబల్ స్టార్ Prabhas కల్కి 2 సినిమా కూడా రాబోతుంది. బడ్జెట్ పరంగా చూసుకున్న, టెక్నికల్ వాల్యూస్ పరంగా చూసుకున్న, కంటెంట్ పరంగా చూసుకున్నా కానీ వారణాసి సినిమా కల్కి సినిమా కన్నా డబుల్ అయితే ఉండబోతోంది. కానీ మన నాగశ్విని తక్కువ అంచనా మాత్రం వేయలేం. అంత తక్కువ బడ్జెట్ లో కల్కి సినిమాతో హాలీవుడ్ రేంజ్ అవుట్పుట్ అయితే ఇచ్చారు. ఈసారి కూడా అదే బడ్జెట్ తో అయితే సినిమా టీం రాబోతుంది.
ఏ మాటకు ఆ మాట, కల్కి సినిమాకి 1000 కోట్లు రావడానికి ఒకే ఒక్క రీజన్ మన Prabhas. కల్కి 1 సినిమాలో స్లో నెరేషన్ ఉన్నా కానీ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర మన Prabhas కి ఉన్న క్రేజ్ వల్ల మంచి నెంబర్స్ అయితే వచ్చాయి. ఇంకా సీక్వెల్ సినిమా కాబట్టి ఈ సినిమా కలెక్షన్స్ 2000 కోట్లకు తగ్గే అవకాశం అయితే లేదు. నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా, 2000 కోట్లు వచ్చే సత్తా ఆ సినిమాకి ఉందా అంటే కల్కి 2 సినిమాని ప్రాపర్ గా తీసి రిలీజ్ చేస్తే ఆ సినిమాకి ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర 2000 కోట్లు చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా మన super star Mahesh Babu Varanasi cinema budget దాదాపు 1000 కోట్లు. ఇప్పటి వరకు మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమాకి దాదాపు 3000 కోట్లకు పైగానే కలెక్షన్లు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ రెండు సినిమాలు 2027లోనే రిలీజ్ అవుతున్నాయి. ఒకవేళ రెండు సినిమాలు కూడా సమ్మర్కి రిలీజ్ అయితే ఏ సినిమా బాక్స్ ఆఫీస్ని డామినేట్ చేస్తుంది, ఏ సినిమాకి ఎక్కువ కలెక్షన్లు వస్తాయి? ఒకవేళ రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అయితే మాత్రం వారణాసి, కల్కి 2 సినిమాలు మీరు ఏ సినిమాని సెలెక్ట్ చేసుకుంటారో మాకు కామెంట్లో తెలియజేయండి. అసలు విషయం మర్చిపోయాం, రాజమౌళి సినిమా నిజంగానే టైంకి రిలీజ్ అవుతా? ఈ ఒక్కసారైనా మన రాజమౌళిని మనం నమ్మాల్సిందే, ఎందుకంటే అక్కడ ఉంది మన సూపర్ స్టార్ Mahesh babu. 2027 అని కన్ఫర్మ్ గా చెప్పేశారు అంటే కరెక్ట్ టైంకి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ల్యాండ్ అవుతుంది. మీకోసం కల్కి 2 సినిమాకి సంబంధించిన రిలీజ్ డేట్ అప్డేట్ ని తీసుకొచ్చేసాం కాబట్టి వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ మరియు సాలిడ్ కంటెంట్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేసిన మరికొన్ని సెకండ్స్ లోనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరికొన్ని గంటల్లో రెండు సినిమాల రివ్యూస్ తో పాటు మన ఛానల్లో మరో సర్ప్రైజ్ వీడియో అయితే రాబోతుంది. మరికొన్ని గంటల్లో డబుల్ ఎంటర్టైన్మెంట్తో మళ్ళీ కలుద్దాం. Bye bye, see you soon.